ఈ పోర్ట్లు ఇవన్నీ మీరు చూశారు ఒకప్పుడు నేషనల్ హైవే దిగి పక్కకుపోయే పరిస్థితి లేదు అన్ని రోడ్లు గుంతలు పడిపోయినాయి ప్రతి రోజు మాట్లాడే ఐదు సంవత్సరాలు కానీ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు అన్ని రోడ్లు ఇబ్బంది పడితే ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్నాం ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం పార్ట్ హోల్ ఫ్రీ రోడ్స్ చేయడం తెలుగుదేశ పార్టీ ఎన్డిఏ సిద్ధాంతం అని చెప్పి ఒక పిలిపిచ్చి మూడు నెలల్లో ఎయిటీ పర్సెంట్ పూర్తి చేశాం మార్చి లోపల గొంతలు లేని రోడ్లు తయారు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఇది అయిన తర్వాత అధ్యక్ష అవి మెయింటైన్ చేయడం కూడా ఉంది పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ రోడ్లే మాకు ఇబ్బంది ఇక్కడ అన్ని రోడ్లు అయిపోతాయి దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే నేషనల్ హైవేలో యాభై ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు డెబ్బై వేల కోట్ల రూపాయలు రైల్వే ఖర్చు పెడుతున్నారు ఆర్ఎన్బే లో ముందుకు పోతున్నాం ఇంకో పక్కన మీరు చూస్తే ఏదైతే పోర్ట్లు ఉన్నాయో పోర్ట్లని పీపీపీలో వెళ్ళిపోతున్నాం ఎయిర్పోర్ట్లు వెళ్తున్నాం కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఒక మంచి లాజిస్టిక్ సబ్గా తయారు చేయాలని అందులో కూడా తీర ప్రాంతం ఉంది పోర్ట్లు వస్తే హబ్ హబ్గా తయారవుతుంది ఉపాధి అవకాశాలు వస్తాయి ఇలాంటి అన్ని వర్కౌట్ చేస్తున్నాం ఇది చేసిన తర్వాత మీరు చూస్తే అధ్యక్ష ఇక్కడ నుంచి ఏమేమి కూడా మనం వర్కౌట్ చేసుకుంటే ఒక మంచి లాజిస్టిక్స్ హబ్గా ఈ రాష్ట్రం తయారయ్యే పరిస్థితి వస్తుంది ఇది కూడా పూర్తి చేస్తాం